వైసీపీ వాళ్ళు ఎలా తయారయ్యారంటే, పురాణాల్లో ఒకసారి మనం చూస్తే అండి, పురాణాల్లో దేవుళ్ళు మంచి పనులు చేస్తుంటే రాక్షసులు అడ్డుపడతారు అని పురాణాల్లో చూసాం మనం. సో ఆ విధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి పరుగులు పెట్టిస్తుంటే చూసి వారవలేక ఈ రోజున వైసీపీ వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు కల్తీ మద్యంపై విమర్శించే హక్కు వైసీపీకి లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే అసలు ఈ కల్తీదారులని పట్టుకున్నదే మా కూటమి ప్రభుత్వం, ముందే తెలుసుకోండి. నిందితుల్లో, ఈ కల్తీ మద్యం నిందితుల్లో మా పార్టీ వారు ఉన్నారని తెలిసి, ఇద్దరు ఉన్నారని తెలిసి ఇమీడియట్ గా వాళ్ళని సస్పెండ్ చేశారు. అది తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఎన్ని నేరాలు, ఘోరాలు, స్కాములు జరిగాయి మీరు మర్చిపోయారా? ప్రజలెవరు మర్చిపోరు. జే బ్రాండ్ పేరుతో కల్తీ మద్యాన్ని ప్రమోట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు మీ వైసీపీ ప్రభుత్వంలో కాదా? ఎంతమంది ప్రాణాలు పోయాయి, ఎంతమంది మా ఆడబిడ్డల మాంగళ్యాలు తెగిపోయాయి మీ జే బ్రాండ్ కల్తీ మద్యం వల్ల ఆనాడు. మర్చిపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ వాళ్ళు? ఈ రోజు మీరు కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారా? కల్తీ మద్యంలో మా వాళ్ళు ఉన్నారని తెలిసి ఇమీడియట్ గా సస్పెండ్ చేశాం. ఆ రోజు జంగారెడ్డిగూడెంలో 25 మంది మీ వైసీపీ 25 మంది అన్యాయంగా చనిపోయారు. ఆ కల్తీ మద్యం తయారు చేసింది ఎవరు? మీ వైసీపీ వాళ్ళు. మీరు ఎక్కడ యాక్షన్ తీసుకున్నారు ఆ రోజు? మీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు ఏదైనా యాక్షన్ తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? జంగారెడ్డిగూడెంలో అమానుషంగా 25 మంది చనిపోయారు. మీ వైసీపీ వాళ్ళు తయారు చేసినటువంటి కల్తీ మద్యం జే బ్రాండ్ తాగి వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? ఒక దళిత డ్రైవర్ ని హత్య చేశారు మీ ఎమ్మెల్సీ అనంతబాబు, అతని మీద చర్య తీసుకున్నారా మీరు? ఇలాగ ఎంతమందిని మీ పార్టీలో నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళని వదిలేశారు యాక్షన్ తీసుకోకుండా. ఈ రోజున కల్తీ మద్యంలో మా పార్టీ వాళ్ళు ఉన్నారని, ఇద్దరు ఉన్నారని తెలిసి ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేసాం. అది మా చిత్తశుద్ధి, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి. ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. మీరు ఏ రోజైనా తీసుకున్నారా? ఇట్లా విచ్చలవిడిగా వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ వాళ్ళని ఈ రాష్ట్రం మీదకి. మీరా మాట్లాడేది? మీకు అసలు మాట్లాడే రైటే లేదు వైసీపీ వాళ్ళకి.